అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మిధున్ రెడ్డి గారు నిన్న సిట్టు విచారణకి రావటం జరిగింది. దాదాపుగా ఆయన్ని ఎనిమిది గంటల ఎనిమిది గంటల పాటు సిట్టు అధికారులు ఆయన్ని విచారించిన తర్వాత ఆయన అయితే అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులకైతే చెప్పడం అయితే జరిగింది. సో నిజంగా గత ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు ఎక్కువ జరిగాయి అంటే మనం చూసుకుంటే ఎక్కడ కూడా మద్యం అనేది బెల్ట్ షాపుల ద్వారా బెల్ట్ బయటకి ఇచ్చి అమ్మడం కానివ్వండి ఎక్కడా లేదు. ఎక్కడైతే మద్యం షాపులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి కొనుక్కోవడం ఇవన్నీ చేసేవారు. అయితే ఇప్పుడైతే ప్రతి వీధిలో కూడా మద్యం దొరుకుతుంది. అయితే మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో మద్యం అమ్మకాలు తక్కువగా కనబడుతున్నాయి. ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మద్యం అమ్మకాలు కొంచెం ఎక్కువగానే కనబడుతున్నాయి. సో దీంట్లో మూడు వందల కోట్లు అవకతవకలు జరిగాయి. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ దీంట్లో అవినీతి చేసిందని చెప్పేసి మద్యంలో ఆ డబ్బులు ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారని చెప్పేసి కొన్ని కథనాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో నిజంగా మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఆయన ఉంటాడు. పార్టీలో కీలకమైనటువంటి పాత్ర పోషించే ప్రతి ఒక్కరి మీద కూడా ఈ లిక్కర్ స్కామ్ అనేది పెట్టి తద్వారా ఏంటంటే వీళ్ళ వాంగ్మూలాలన్నీ కూడా తీసుకొని తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దీంట్లో బిగ్ బాస్ అని చెప్పేసి ఈరోజు ఈనాడు కూడా ఒక కథనం రాయటం కూడా జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సిట్టు విచారణ రావాలని చెప్పేసి అక్కడే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎలాగైతే మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారో మీ సిట్టు విచారణ భాగంగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కూడా కనపడుతుంది. సో దీని అందరికీ కారణం ఏంటంటే మిధున్ రెడ్డి గారు ఇది ఒక ఫాల్స్ కేసు అని చెప్పేసి ఆయన నేను ప్రెస్ మీట్ పెట్టేది చెప్పడం అయితే జరిగింది. నిజంగా ఫాల్స్ కేసే, అరవై రెండు కోట్లు సీల్ చేశారని చెప్పేసి సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. కానీ అరవై రెండు కోట్లు ఎవరింట్లో సీ సీల్ చేశారు, అసలు ఎక్కడ దొరికింది అని చెప్పేసి ఎక్కడా లేదు. ఈరోజు అయితే మిధున్ రెడ్డి గారిని మినిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారని చెప్పేసి.